అటు నుంచి రోడ్డు ఇవ్వకపోతే మనం ఇస్తాం కదా.
అదే అదే సార్, ఇప్పుడు దానికోసం మనం కొంచెం చూస్తాం.
ఉం?
సార్, ఇది జిరాతీలు వాళ్ళు ఇవ్వట్లేదు.
సార్, ఇప్పుడు వెళ్ళే రూటు జిరాయితీ, రైతులకి జిరాయితీ సార్,
ఆల్రెడీ అడిగారు సార్. ఇది మొత్తం జిరాతి
ఉం.
వాళ్ళు ఇవ్వడం లేదు.
ఇవ్వట్లేదు. సగం వరకు రోడ్డు అయింది సార్.
ఉం.
ఈ పైకి సగం రోడ్డు అయింది సార్, ఘాటి అంతా.
ఉం. ఉం.
ఇక్కడ నుంచి కొంచెం వాళ్ళు రోడ్డుకి ఇవ్వట్లేదు.
ఎంత టైం పడుతుంది అంటే నాకు మళ్ళీ వేరే పనులు కూడా ఉన్నాయి. అడిగి ఏమైనా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు రాగలిగితే ఓకే. కానీ ఒకే దగ్గర ఆ, ఎన్ని మంది ఉన్నారు, వాళ్ళకి ఇల్లులు ఎలా ఇవ్వాలి ఏంటనే దాని మీద ఒకే చోట దాని ఎస్టిమేషన్ కూడా ఇస్తే కన్సర్న్ డిపార్ట్మెంట్ మినిస్టర్స్ కి మేము ముందుకు పంపించి వీటిని ఒకటి ఒకటి సాల్వ్ చేసుకుంటాం.
ప్లేస్ చూసి ఒకే చోట అందరికీ. అలాగే సార్, అలాగే సార్. క్యాటెడ్ హౌసెస్ అన్నీ ఒక చోట ఉండేటట్టుగా ఎంత అవుద్ది ఒక సమగ్రమైన రిపోర్టు.
ఒకే చోట ఉండేటట్టు ఒక ఇరవై అంతే అంతే ఇస్తే ఎన్ని ఇల్లులు కావాలి, దాని స్కీమ్ కూడా మనం రిలీజ్ చేద్దాం.
అవును సార్, అలాగే సార్,
ఏమండి, రిలీజ్ చేసి ఒకే దగ్గర అయితే అక్కడే మనం రో- అంటే స్కాటర్డ్ గా ఉంటే రోడ్డుకి చాలా ఎక్కువ కాస్ట్ అయిపోతుంది.
అంతే కదా సార్.
వాళ్ళని కూడా నేను ఒప్పించాను.
అవును సార్,
సో ఒక ఒకే దగ్గర పదిహేను ఇరవై ఇల్లులు ము- ముప్పై ఇల్లులు ఎన్ని ఉన్నాయో ఈజీగా ఉంటది.
ఒకే చోట ఉంటే ప్రభుత్వ సౌకర్యాలు ఎంజాయ్ చేస్తారు.
అంతే అంతే.
ఒక్కొక్కరి మీద ఇబ్బంది లేదు.
ఓకే అండి, right sir, thank you.
అలాగే సార్. మొత్తం.
మీరు మాట్లాడేదానికి
చూసాను కానీ మర్చిపోయాను. ఏదో సిరి సార్.
ఇంకా గట్టికెత్తాం అడిగి. అన్నా స్లో అన్నా.
లోపలికి ఇంకా.
ఆయన అక్కడే ఉన్నారు.
ఆహా, అద్దె వచ్చేటప్పుడు గాడి మర్చిపోయాడు.